పరమ పవిత్రమైన వినాయక చవితి పండుగను పురస్కరించుకొని ఈరోజు సర్వమానవాళికి మా హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మన 26వ వార్డులోని త్యాగరాజ్ వీధిలో నివాసం ఉన్నటువంటి వివిధ కులాలకు చెందినటువంటి పెద్దలు ఎవరైతే మన నాయి బ్రాహ్మణ సోదరులు కావచ్చు, ఆర్యవైశ్య సోదరులు కావచ్చు, మన దేవాంగ సంక్షేమం సంఘానికి చెందిన పెద్దలు కావచ్చు, మరియు విశ్వబ్రాహ్మణ కులానికి చెందినటువంటి పెద్దలు కావచ్చు, మరియు ముస్లింలు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఈరోజు వినాయక పండగ శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ విఘ్న వినాయకుడిని గత 2 సంవత్సరాలుగా కాలుష్యరహితంగా ఎటువంటి ప్రమాదం లేకుండా పర్యావరణానికి ఎంతో మేలు చేసే విధంగా తగు జాగ్రత్తలు చేసుకుంటూ ఇక్కడ విఘ్న వినాయకుడిని కేవలము వెదురు బొంగులతో నిర్మించడం జరిగింది. గత సంవత్సరం కూడా ఇటువంటి ఫ్రెండ్లీ ఎకో గణపతిని అందరూ ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరినీ విన్నవించుకుంటూ, ఎందుకంటే POP, plastic of Paris కావచ్చు, కెమికల్స్తో కావచ్చు, ఎప్పుడైతే నిమజ్జనం జరుగుతుందో జలచరాలకు, దాని ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుంది. కాబట్టి పెద్దలు ఏదైతే మన వినాయక చవితి పండగను ఏదైతే వాళ్ళు మూలికలు దర్భ కావచ్చు, గరిక కావచ్చు, రేలగడ్డి కావచ్చు, ఉమ్మెత్త కావచ్చు, ధతూరా కావచ్చు, ఇటువంటివన్నీ నిమజ్జనంతో పాటు ఎప్పుడైతే వివిధ రకాల మూలికలు నీటితో కలుస్తాయో అందులో ఉన్నటువంటి వైరస్ కావచ్చు, బ్యాక్టీరియా కావచ్చు చనిపోయి మనిషికి మేలు జరుగుతూ ఉండే. అటువంటిది ఈరోజు పూర్తిగా వెదురుతో తయారు చేసినటువంటి ఈ వినాయకుడిని ఏర్పాటు చేసినటువంటి మా త్యాగరాజ వీధి ప్రజలందరికీ, పెద్దలందరికీ మరొక మారు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఇప్పుడు రాబో నిమజ్జనం రోజు ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు తమ బిడ్డల్ని, మా అక్క చెల్లెమ్మలందరినీ, ప్రతి ఒక్కరిని నిమజ్జనం దగ్గర నీళ్ల మడుగులు ఇప్పుడు, ఎందుకంటే వర్షాకాలం ఎక్కువ ఉంది, పసిబిడ్డలు మన చేయి దాటుతారు, అక్కడ ప్రతి ఒక్కరూ తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి, డేగ కన్నుతో బిడ్డల్ని కాపాడాలని చెప్పేసి అన్నగారులకు, నా సోదరులందరికీ, అక్కమ్మ చెల్లెలందరికీ మరొక్క మారు నా హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. గణపతి బప్పా మంగళమూర్తి. Thank you. ఈ సందర్భంగా మరొక విషయం కదిరి పట్టణ ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, గత 15 సంవత్సరంలో నుండి, 19 సంవత్సరంలో నుండి 1 కేజీ లడ్డు దగ్గర నుండి మొదలుపెట్టి ఈరోజు 19 కేజీల లడ్డు వరకు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కేజీ పెంచుకుంటూ, ఎవరైతే ఇక్కడ మన వినాయక భక్త మండపంలో ఎవరైతే లడ్డు ఏర్పాటు చేస్తున్నారో ఆ లడ్డు ప్రదాత ఎవరైతే కీర్తిశేషులు పబ్బిశెట్టి చిన్నయ్య గారు, వారి తదనంతరం వారి కుమారులు పబ్బిశెట్టి జగదీష్ గారు ఈ కార్యక్రమాన్ని నిరాటంగా నిర్వర్తిస్తూ వస్తున్నారు. అందుకు గాను ఇక్కడ ఉన్నటువంటి మా హిందూ సోదరులందరి తరపు నుండి మరియు మాకు వ్యక్తిగతంగా మా తరపు నుండి కానీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వినాయకుని కరుణా కటాక్షాలు వారందరిపైన, వాళ్ళ బిడ్డ పాపలపైన ఉండాలని చెప్పేసి మనసా వాచా కర్మణ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి.